Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డూలు చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా లడ్డూలు చేసి పెట్టుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా రెండు కొబ్బరి చిప్పలు తీసుకొని వెనక చిప్పను తీసేసి శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి మొత్తాన్ని సన్నగా తురుముకోవాలి. వీలైనంత సన్నగా తురుముకోండి. కొబ్బరికి వెనక భాగంలో బ్రౌన్ కలర్గా ఉన్న పాటును తీసేసుకొని అయినా తురుముకోవచ్చు. ఇక్కడ నేనైతే మొత్తం తురిమేస్తున్నాను. చాలా సన్నగా తురుముకోండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చి కొబ్బరి మొత్తం సన్నగా తురుముకొని పెట్టుకున్నాను. ఇలా తురుముకున్న కొబ్బరిని కొలత కోసము ఒక గిన్నె తీసుకొని కొలత పెట్టుకోవాలి. ఎన్ని కప్పులు వస్తాయో ఒకసారి చెక్ చేసుకుంటే మనం బెల్లం వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న పచ్చి కొబ్బరి తురుము మూడు కప్పులు ఉంది. మూడు కప్పులు కొబ్బరి తురుమును ఇలా కొలత పెట్టుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోవాలి. కొబ్బరి తురుమును ఏ కప్పుతో కొలుసుకుంటామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోండి. ఒక కప్పు నీళ్లు వేసుకొని బెల్లంని కలుపుకుంటూ బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలి. కొబ్బరి తురుము ఎంతైతే తీసుకుంటామో అందులో సగము బెల్లం తీసుకోవాలి. బెల్లంను సన్నగా దంచుకొని వేసుకుంటే తొందరగా కరుగుతుంది. బెల్లంని బెల్లం పలుకులు లేకుండా బాగా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పుగా మందంగా ఉన్న కడాయి పెట్టుకొని ఆ కడాయిలోనికి ఈ బెల్లం సిరప్ని వడకట్టుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు. నాలుగు యాలకులను దంచుకొని వేసుకొని బాగా కలుపుకుంటూ బెల్లం సిరపు పొంగొచ్చేలాగా మరిగించుకోవాలి. ఇలా పొంగు వస్తున్నప్పుడు మనం కొలత పెట్టుకున్న మూడు కప్పులు కొబ్బరి తురుమును వేసుకోవాలి. కొబ్బరి తురుము మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దగ్గరుండి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లం సిరపు మొత్తము కొబ్బరికి బాగా పట్టి బాగా ఉడుకుతుంది. ఇలా కలుపుకుంటూ బెల్లం నీళ్ళన్నీ కొబ్బరిలో బాగా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనం వేసుకున్న బెల్లం నీళ్ళన్నీ కొబ్బరి బాగా పీల్చుకొని ఇలా నీళ్ళు ఏమీ లేకుండా బాగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాత్రని కిందికి దింపుకొని ఇది పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. ఇలా కలుపుకుంటూ చల్లారపెట్టుకోండి, తొందరగా చల్లారుతుంది. ఇప్పుడు చేతికి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న లడ్డూలా చేసుకోవాలి.
బాగా చల్లారిన తర్వాత చేసుకుంటేనే లడ్డూలు రౌండ్గా చాలా బాగా వస్తాయి. ఇలా అన్నిటిని కూడా చిన్న చిన్న లడ్డూలా చేసుకొని పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయాయి. కొబ్బరి లడ్డూలు ఇలా చేసుకుంటే లోపల జ్యూసీ జ్యూసీగా చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం కీర్తి వంటిల్లు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.